హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొన్ని పచ్చిమిర్చి అలాగే ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర harvesting చేద్దామని పైకి వచ్చాను. పప్పులకి ఆకు అయితే కావాలి, అలాగే పచ్చిమిర్చి కూడా కావాలని నేను కోసేస్తున్నాను పప్పు చేయడానికి. దీనికి ఇంగువ పుల్లటి మజ్జిగ స్ప్రే చేశాను. చేస్తే కొంచెం కాయలు అయితే నిలబడినాయి. ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి. నిన్న మాత్రం కొంచెం ఎండ అయితే తక్కువగా ఉంది. లైట్గా వర్షం కూడా పడింది ఇక్కడ. ఎక్కడన్నా వర్షాలు పడతా ఉంటే వాతావరణం కొంచెం చల్లగా ఉంటుంది. దీనికైతే ఎక్కువ ఆకుముడత తెగులు వస్తుంది. స్టార్టింగ్లో అయితే పేనుబంక కూడా వస్తుంది దీనికి. పుల్లటి మజ్జిగ, అలాగే నేను వెనిగరు, నీమ్ ఆయిల్, పసుపు కలిపి స్ప్రే కూడా చేశాను. ఇంకా గంజి ద్రావణం అయితే సగ్గుబియ్యం కానీ బియ్యం కానీ వాటిల్లో కుంకుడుకాయలు కానీ మీరా షాంపూ కానీ లిక్విడ్ చేసి ఇవ్వడమే. సర్పు, నీమ్ ఆయిల్, కుంకుడుకాయ రసము, ఏదన్నా మనకు ఇది ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్, ఏదైనా చికెన్ ఫ్రై చేసుకున్నా అది బాగా పనిచేస్తుంది కుకింగ్ ఆయిల్. ఎక్కువ నేను వెనిగరు, నీమ్ ఆయిల్, అలాగే పుల్లటి మజ్జిగలో ఆవు పంచితము కల్పిస్తాను. ఆవు పంచితం ఉంటే కల్పిస్తాను అన్నమాట. చూసారా, ఇవి సీడ్స్కి అయితే రెడీ అయిపోయినాయి, మొత్తం తీసేసాను. ఇంకా లేతగా ఉన్నవి అలాగే ఉంచేసాను. నేను డైరెక్ట్ ఒక తూరి విత్తనాలు ఇలాగ పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇది తెల్ల కమ్మాలకు ఇలా నలిపితే వచ్చేసి ఇట్లా చల్లేస్తాను అన్నమాట. అలా మొలిచేస్తాయి. పైన లైట్గా మట్టి కప్పితే సరిపోతుంది. చూసారా, మిల్లీ బగ్స్ ఎక్కువ ఎండాకాలంలో మిల్లీ బగ్స్ అనేది వస్తుంది. తక్కువ అయితే చేత్తో ఇట్లా నలపడమే మంచిది. దీనికి ఎక్కువ ఆకుముడత తెగులే ఎక్కువ వస్తుంది అన్నమాట పచ్చిమిర్చికి. ఎండాకాలం అయితే పచ్చిమిర్చి అంత బాగా రాదనే చెప్పాలి. టమోటాలు అయితే అస్సలు రావడం నిలబడడం లేదు. చూసారా, టమోటాలు పూతంతా రాలిపోతుంది, ఆకులు కూడా ఇలా వడలిపోతున్నాయి, ఎండలు ఎక్కువ అయ్యి. టమోటాలు అయితే నాకైతే రావండి టమోటాలు ఎండాకాలం అయితే. పచ్చిమిర్చి అన్న వస్తాయి కానీ టమోటాలు అయితే అస్సలు రావు. బాగా మొదట్లో ఎక్కువగా ఉన్నాయి చూసారా మొదట్లో.
ఇవైతే వచ్చాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ పచ్చిమిర్చి, మిల్లీ బగ్స్ చూసారా. ఇంకా పప్పులేకి ఆకుకూర అయితే కోసేసుకుంటాను. దీనికి ముడత అనేది వచ్చేసింది సిర్రాకు. ఈ కమాలాకు అయితే రాలేదు. దీనికి మామూలుగా వెనిగర్, నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయొచ్చు, పోతుంది. దీనికి మళ్ళీ ఎలాంటి స్ప్రే అయితే చేయలేదు. లేదు పుల్లటి మజ్జిగ ఇంకో ద్రావణం పసుపు కలిపి కూడా వేయచ్చు. ఆవు పంచితం కూడా చల్లొచ్చు, ఆ ముడత అనేది పోతుంది. ఇందులో కూడా ఉంది. ఎండాకాలంలో ఆకుకూరలు బాగానే వస్తాయి. మనం తాలింపు కూడా పెట్టచ్చు. ఈ కాడలు కూడా పెడతారంటే నేను కాడలతోటి ఎప్పుడు పెట్టలేదు. ఈ కమ్మాలకు ఆన్లైన్లో తెప్పించిన సీడ్స్ కూడా మొలిచాయండి. కొన్ని పిచ్చుకలు అయితే తిన్నాయి, అయినా కూడా కొన్ని నేను వచ్చేసి విత్తనాలకు వదులుదామని కొన్ని అలాగే వదిలేసాను. మీకు చూపిస్తాను ఇప్పుడు, harvesting చేద్దాం. అది కూడా పప్పులేకి బాగుంటుంది, తాలింపు కూడా బాగుంటుంది. ఏంటి రోజు ఆకుకూరలు చూపిస్తున్నారు వీడియోలో అని అనుకోవద్దండి, ఎందుకంటే నాకు కోతులు ఎక్కువ ఉండిన దానివల్ల నేను వేరేటి పెట్టుకోవట్లేదు. ఇది కూడా harvesting చేస్తాను ఫ్రెండ్స్. ఒక కట్ట అయితే వచ్చింది ఒక టబ్లోది, ఇది ఇంకొక కట్ట అయితే వస్తుంది. ఇలా ఫ్రెష్గా మనం ఏ రోజు ఆకుకూర ఆ రోజు harvesting చేసుకోవచ్చు. ఇందులో మళ్ళీ ఇదే మట్టిలో మనం కొంచెం ఎరువు కలిపి మళ్ళా విత్తనాలు అయితే వేసుకోవచ్చు. నాకు గాంగ మిగులుతుంది ఫ్రెండ్స్. ఇది మా స్వామికి అయితే పంపిస్తాను, గురువు గారు, ఎందుకంటే నా కోసం ఆయన కొన్ని పూజలు కూడా చేస్తూ ఉంటాడు. మనం బ్రాహ్మణులకి ఒక తోటకూర కట్టించినా మనకు చాలా మంచిదన్నమాట.
ఇది ఫ్రెండ్స్, ఇంకా ఎర్ర తోటకూర అయితే కోసేసుకుందాం. అది కూడా కట్ చేస్తాను. ఇక్కడ ఉంది ఎర్ర తోటకూర, చూసారా ఎంత పొడుగుగా ఉంది. పిచ్చుకలు తినేస్తున్నాయి దీన్ని. ఇది పప్పులోకి పెట్టేస్తాను. ఇది చాలా బాగుంటుంది గల్జేరు. సరే, పాలాకు కట్ చేస్తా అంటే వస్తుంది పాలాకు. ఇవి సీడ్స్కి అయితే నేను వదులుదాం అనుకుంటున్నాను కొన్ని మొక్కలు. మనం ఎంతో కష్టపడి ఆన్లైన్లో తెప్పించుకున్నాము. దీని ప్రైజ్ మనీ కూడా మీకు చెప్పాను కదా. ఇలా కట్ చేస్తే పక్కన మళ్ళా స్టెమ్స్ వస్తాయేమో. ఒక తూరి మన సీడ్స్కి వదిలేసుకున్నాం అనుకో, మళ్ళా కొనక్కర్లేదు. ఇందులో ఏదో పడేయండి, నేనైతే వేయలేదు. ఇది గుమ్మడో లేదంటే దోస తెలియదు. ఈ మొక్క ఉంచేసాను. ఒక మొక్క బలంగా ఉండేది వదిలేసినా అంటే సీడ్స్కు అదే డెవలప్ అవుతుంది అన్నమాట. ఒక్కటి వదిలేస్తాను, బలంగా వచ్చేస్తుంది. ఇది ఎర్ర తోటకూర ఆన్లైన్లో తెప్పించుకున్నాము. ఇంకా ఉంది 4 మొక్కలు చూసారా, అది ఒక 4 అయితే వదిలేసాను సీడ్స్కి. ఇంకా వేరే దాంట్లో కూడా పెట్టాను, పిట్టలు తినేస్తాను చూసారా. దీంట్లో వేసాను, మొత్తం పిట్టలు తినేసినాయి. ఇదైతే అడ్డ పెట్టాను ఫ్రెండ్స్, మొత్తం కొరికేసాయి చూసారా. 3 చోట్ల అయితే పెట్టాను. ఇలా అయిపోతలకి మళ్ళీ మళ్ళీ నార్లు అయితే వేసుకోవచ్చు. చూసారా, వాటర్ ఇచ్చేటప్పుడు పడిపోయినాయి చూసారా. అందుకని స్ప్రే బాటిల్ తీసుకొని మనం వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా ఆకుకూర ఒక దాంట్లో అయిపోయే లోపల మనం ఒకటి కట్ చేసుకోవడం మంచిదన్నమాట. ఒకే మొక్క అయితే ఇట్లా బలంగా వచ్చేస్తుంది. మనం కటింగ్ చేసుకోవచ్చు. 2-3 తూర్లు కటింగ్ చేసుకున్నాక ఆ తర్వాత మనం వేళ్ళతో సహా తీసేయచ్చు. కోతులు రాకుండా నేను చూసారా ఈ చుట్టూ మెస్ అయితే పెట్టానండి. ఫినిషింగ్ చాలా పాత వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇది టబ్బుకి ఇక్కడ అటాచ్ చేశాను. క్యాప్సికమ్ ఉంది సరే ఫ్రెండ్స్, క్యాప్సికమ్ లోపల ఉన్నాయి, ఒక 4 అయితే ఉన్నాయి. ముదరాలని నేను ఇందులో పెట్టాను, కోతులు పీకేస్తాయని. ఇందులో తోటాకు చూసారా ఎంత బలంగా పెరుగుతుందో. తీయలేక నేను అలాగే వదిలేసాను, ఉంటే సీడ్స్కి ఉంటాయిలే అని.
ఇందులో కూడా harvesting చేసేసాను. మళ్ళీ నేను నాటుకుంటూ ఉంటాను. ఒకటి అయిపోయే లోపల టబ్బులు ఇంకొకటి రెడీగా చేసి పెట్టుకుంటాను. కొంచెం పుదీనా కూడా harvesting చేస్తాను. ఇదివరకు పానీపూరి లేకి అని తీసాను, చాలా ఎక్కువే వచ్చిందిలేండి. ఎండలకైతే ఇలా మగ్గిపోతూ ఉంది చూడ, ఇలా అయిపోతూ ఉంది. కట్ చేస్తే మళ్ళా బాగా వస్తుందేమో చూద్దాం. ఎండాకాలం కదా. పుదీనా పచ్చడి, పానీపూరి వీళ్ళకి ఉపయోగించుకోవచ్చు. మీకు తెలిసిందే కదా పుదీనా గురించి ఎలా ఎట్లా ఉపయోగించుకోవాలో. అన్నపూర్ణ గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు సీడ్స్ అయితే అడిగారు కదా, కనకంబరాలు కూడా అడిగారా మీరు సీడ్స్? ఆ వీడియోలో సీడ్స్ అని అడిగారు. చూసారా, ఇంకో దాంట్లో కూడా ఉంది, అది కూడా harvesting చేసుకుందాం. ఇంట్లో చూసారా పొన్నగంటి కూర కూడా వచ్చేసింది. ఇవన్నీ ఇసిరాకు. నేను ఇందులో కూడా ఎర్ర తోట కూర పెట్టాను అన్నాను కదా, పైన కట్ చేశాను. మళ్ళీ ఇగుర్లు వస్తే వస్తాయి. చూసారా, భృంగరాజ్ హెయిర్కి వాడుతూ ఉంటారు కదా భృంగరాజ్, మనకి ఎరువులో వచ్చేస్తుందండి, కుప్పలు కుప్పలుగా వచ్చేస్తుంది. ఈ పుదీనా చూసారా, హోల్స్లోంచి వచ్చి బయటికి ఎంత బాగా వచ్చిందో, ఇక్కడి నుంచి వచ్చేసింది చూసారా. ఇది కొంచెం నీడలో ఉంటే బాగా వస్తుంది పుదీనా. మనకు ఎంత కావాలో అంతే కట్ చేసుకోవాలండి. ఎక్కువ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పాడైపోతాయి ఆకుకూరలు. అందుకని ఆకుకూరలు ఎప్పుడప్పుడు కట్ చేసుకోవడమే మంచిది. ఎంత కావాలో అంత కట్ చేసుకుంటే బాగుంటుంది. చుట్టూ అట్లా హోల్స్లోంచి వచ్చేసినాయి చూసారా. మళ్ళీ ఎత్తి మనం నాటుకుంటే సరిపోతుంది. నేను చిన్న చిన్న డబ్బాల్లో కూడా వేసాను కదా. పాలాకు కూడా ఉంది, ఇప్పుడు అవసరం లేదు ఫ్రెండ్స్, పాలాకు కట్ చేయట్లేదు. పాలాకు కూడా ఉంది. ఇది కూడా భృంగరాజు ఎరువులో వస్తుంది అన్నమాట. పొలాల్లో ఎక్కువ ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ harvesting. పచ్చిమిరపకాయలు, పుదీనా, సిర్రాకు, ఇది కమ్మాలాకు, ఇది వచ్చేసి ఎర్ర తోటకూర.
ఇది కూడా కమ్మాలకి. ఎర్ర తోటకూర కొంచెమే వచ్చింది, ఎందుకంటే మనం సీడ్స్కి అయితే వదులుకున్నాము. నెక్స్ట్ ఎక్కువ పండిస్తాను అనమాట విత్తనాలు వదులుకున్నాక. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ ఎర్ర తోటకూర చాలామంది తక్కువే పెంచుతున్నారు. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఈ సీడ్స్ డెవలప్ చేసినాక ఎవరైనా కావాలంటే పంపుతాను ఇవి ఎర్ర తోటకూర విత్తనాలు. రేటు కూడా ఎక్కువ ఉన్నాయి అవి. ఇవి కూడా కావాలంటే సిర్రాకు విత్తనాలు ఎవరైనా కామెంట్ చేయండి, నేను పంపుతాను. Okay friends, bye.